కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం నాగుపల్లి గ్రామం, ఎస్సీ కాలనీ మాది. నేను శనివారం పనికి వెళ్ళా. దాంట్లో పనికి వెళ్ళినప్పుడు ఏమి నా వెనకాల ఏమనుకున్నారో పెద్ద మనుషులు నాకైతే ఏమీ తెలియదు. శనివారం పనికి వెళ్ళి వచ్చి ఆదివారం ఇంటికాడే ఉన్నాం. సోమవారం రోజు మళ్ళీ యథామామూలు పనికని బల్లెళ్ళా. బల్లెళ్ళినప్పుడు మా రోజు కాంతమ్మ అనే ఆమె ఉంది. మా రోజు కాంతమ్మ వాళ్ళ ఇంట్లో పిలిచింది. పనికి వెళ్ళేటప్పుడు పిలిచి మిమ్మల్ని ఎలేశారు, మరి పనికి ఎందుకు వెళ్తున్నావు నువ్వు అనేసి అని అన్నది. మా రోజు సుమలత నన్ను పనికి అమ్మటి తీసుకెళ్ళింది. నాతో పాటుగా నీతో పాటుగా పని చేస్తే మరి వాళ్ళని కూడా వెళ్ళేస్తామని అని అంటున్నారు, మరి ఎందుకు ఏంటి అనేసి నేను అడిగా. మమ్మల్ని వెళ్ళేయటం ఏంటి అనేసి నేను అడిగా. కానీ పాత గొడవలు కొన్ని ఉన్నాయి, ఐదారు నెలల నుంచి జరుగుతున్నాయి. కానీ వాటిల్లో మేమేమి ఇన్వాల్వ్ అవ్వలేదు. అది ఏదన్నా ఉంటే మగోళ్ళు మగోళ్ళు చూసుకోవాలి, నేను కూలి చేసుకొని బతికేదాన్ని కదా, నా మీద మీరు అంటాం ఏంటి అనేసి నేను అడిగా ఆమెని. కానీ నాకైతే తెలియదు. పెద్ద మనుషుల దగ్గర పోయి నువ్వు పెద్ద మనుషులను అడుగు అనేసి ఆమె అన్నది. అసలు ఆ పెద్ద మనుషులు ఎవరెవరు అన్నది నన్ను, వాళ్ళ పేర్లు నాకు చెప్పు అని నేనన్నా. అంటే చల్లా పున్నయ్యను, కనపర్తి ప్రభాకర్ రావు, బడుగు ఆదినారాయణ, చల్లా సంజీవరావు పేర్లు చెప్పింది. ఇంకా ఉన్నారని అన్నది. మరి ఇంకెంతమంది ఉన్నారో నాకైతే తెలియదు. వాళ్ళ పేర్లు చెప్పేటప్పుడు వాళ్ళ చిన్న అబ్బాయి అడ్డు అడ్డుపడ్డాడు. అడ్డుపడి నీకెందుకమ్మా, నీకేం అవసరం వచ్చి నువ్వు వాళ్ళకి చెప్తున్నావు, గాలికి పోయే కంపెనీ ముడ్డు కొట్టుకుంటున్నావు ఏంటి అనేసి వాళ్ళ అబ్బాయి గద్దిచ్చేసరికి ఆమె ఆగిపోయింది. వాళ్ళ పేర్లు అయితే చెప్పలేదు. మళ్ళీ అమ్మట ఇంటికి వెళ్ళిపోయి కనపర్తి ప్రభాకర్రావు ఫోన్ చేశాను నేను. ఫోన్ చేసి అన్న మమ్మల్ని వెళ్ళేశారట, ఎందుకు వెళ్ళేశారు, మా తప్పు ఏంటనేది మాకు తెలియాలి కదా, అసలు మేము కూలి కూలి చేసుకొని బతికేదాన్ని, నేను కూలికి పోయేటప్పుడు నాకు నువ్వు మీకేంటి సంబంధం, నేను కూలి చేసుకోకుండా నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు అనేసి నేను అడిగితే ఆయన ఏమో అమ్మ నీతో ఎవరు చెప్పారు, ఆ వ్యక్తి నాకు అడిగి తీసుకురా నేను అడుగుతా అనేసి ఆయన అన్నాడు. మళ్ళీ యథామామూలుగా అదే మా రోజు కాంతం కాడికి వచ్చి అత్తయ్య మరి నేను రమ్మంటుండు అన్నయ్య, అన్నయ్య ఏమో అనలేదనేసి ఆ అన్నయ్య చెప్తుండు, మరి నువ్వేం అన్నాడని నువ్వు చెప్తున్నావు కదా, రా మరి ఆమె దగ్గర కంటే నేను రాను, ఏదన్నా ఉంటే నువ్వు పెద్ద మనుషులలో తెలుసుకోని వాళ్ళు చెప్పారు. నేను ఇంటికి వెళ్ళిపోయా. ఇక ఇంటికి వెళ్ళిపోయి మా ఆయనతో చెప్పా, వీళ్ళు పెద్ద మనుషులు అందరు కలిసి ఇట్లా ఆడి ఇట్లా అంటున్నారు మన్నే, అసలు మన ఎందుకు వెళ్ళేశారు ఏంటనేది మనం తెలుసుకోవాలి. ఎదవారికి మేము ఏమీ చేయలేదు, మేము వెళ్ళలేదు, మా ఇష్టపూర్వకంగా మేము ఎవరిని మేము వద్దని చెప్పలేదు. కానీ గ్రామంలో ఏం జరిగినా కానీ మమ్మల్ని పిలవట్లేదు. బయట ఏమో వాళ్ళేమో వెళ్ళేసినామని చెప్తున్నారు, మేము అడిగితేనేమో వెళ్ళేయలేదని మాకు చెప్తున్నారు. కానీ బయట బయట ఊరోళ్ళు కూడా మమ్మల్ని అడుగుతున్నారు, కానీ వాళ్ళకి తెలిసింది కానీ మాకైతే తెలియదు.
ఎప్పటి నుంచి జరుగుతుందమ్మా?
ఉండూరులో ఉన్నదని ఐదారు నెలల నుంచి జరుగుతుంది ఇది.
ఎప్- ఉమ్.
ఐదారు నెలల నుంచి జరుగుతుంది. ఇది జరిగింది సార్. మాకు మాకు న్యాయం అనేది కావాలి. కానీ కూలి చేసుకొని బతికోళ్ళ మీద ఏంటి అసలు మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తున్న గ్రామస్తులు అందరూ పెద్ద మనుషులు అందరూ ఒక్కటయ్యి మా మూడిండాలని కలిపి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కూలికి కూడా పోనీయట్లేదు.
మరి పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారా మీరు?
పోలీస్ పోలీసు వాళ్ళకి ఇచ్చినవండి, వాళ్ళు వెళ్తామన్నారు, ఇవాళ తెలుసుకుంటామన్నారు.
ఉమ్.
అది జరిగింది.
అయితే పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఇచ్చినాం సార్. నేను ఎమ్మటే పోయి ఇచ్చేసాను నేను నేను ఎందుకంటే నేను చదివించుకోవాలని నా బిడ్డకి నేను డబ్బులు పెట్టి కట్టి కాలేజీలో డబ్బులు కట్టాలి, నెలకి లక్ష రూపాయల దాకా కట్టాలి.
ఉమ్.
కానీ నేను కూలి కూలి చేసుకొని బతికేదాన్ని కదా. నా మీద ఏంటి వీళ్ళకి పెత్తనం అసలు?
కూలికి గో- కూ- కూలికి కూడా రానియట్లేదు మిమ్మల్ని.
ఎవరిచ్చారు? రానిట్లేదు సార్. వీళ్ళు గ్రామస్తులు అందరూ కలిసి కులం మొత్తం ఒకటయ్యారు.
ఉమ్. ఉమ్. సార్ ఏమన్నారు? ఎస్ఐ గారు ఏమన్నారు?
కనుక్కుంటున్నారు సార్ ఇవాళ.
ఉమ్.
కనుక్కొని ఏదైనా ఏదైనా కనుక్కొని చెప్తా అమ్మా అన్నారు.
ఉమ్. ఎప్పుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు మీరు? ఎన్ని రోజులు అవుతుంది?
నిన్నే సార్, నిన్న మధ్యాహ్నం పదకొండు ఆ టైం అయింది.
నన్ను మధ్యాహ్నం రిపోర్ట్ ఇచ్చారు.
అంతే సార్ మేము వచ్చింది.
ఉమ్. ఆ, ఎప్పుడు చేస్తున్నారు మరి అది?
ఇవాళ తెలుసుకుంటామన్నారు, ఇవాళ పదింటికల్లా పిలిపిస్తామమ్మా అని చెప్పారు.
ఉమ్. అయితే కూలి కూడా మిమ్మల్ని చేసుకొని ఇట్లా.
ఆ కూలి కూడా చేసుకొని ఇట్లేదు సార్.
నీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఒక పాప
ఆ, చదువుకుంటున్నారా?
చదువుకుంటుంది సార్.
ఉమ్.
నేను నాగుపల్లి గ్రామం, దమ్మపేట మండలంలో నీళ్ళు వదులుకుంటున్నాను నేను. అయితే నన్ను కూడా నీళ్ళు పెట్టనీయకుండా చాలా ఇబ్బందులు పెడుతుండు నాగుపల్లి ఎస్సీ కాలనీ. అయినా కానీ మేము పూటకు పోతేనే మాకు ఇల్లు వాకిలు కూడా లేదండి. చాలా.
ఓకేనండి. మరి డిసెంబర్ నెల కాడి నుండి ముగ్గురు పెద్ద మనుషులు చీకటంకి దగ్గర తాక్కుంటా రాత్రి తొమ్మిది పదిన్నరకి మా ఇంటి మీదకి ఎగదోలినారు. ఎగదోలితే మా పిల్లల్ని వచ్చి పట్టుకొని కొట్టారు. కొడితే నేను పోయినందుకు నన్ను కొట్టారు. ఈ కన్ను పగిలిపోయింది. నేను దీన్ని కేసు పెట్టినామండి. కేసు పెడితే డిఎస్పి గారు దీన్ని కేసు చేశారు. కేసు చేస్తే కేసు నడుస్తుంది. వీళ్ళు ఇది ఎక్కడా వంగట్లేదని మా మీద ఈ కుల పెద్ద మనుషులు మమ్మల్ని పిలవకోకుండా ఊళ్ళో నాలుగైదు ఫంక్షన్లు జరిగినాయి.